గత ప్రభుత్వం నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఖర్చు పెట్టామని చెప్పి కేవలం పదిహేను వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టిన అంటే కనిపిస్తున్నాయి రోడ్లు మీద మనకి ఖర్చుగా రోడ్లు కానీ సగటు మనకి అవసరాలు కానీ మౌలిక అవసరాలు కానీ ఏమి చేయలేకపోయారు ఈ మిగతా ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు ఏమైపోయినాయో ఎట్లా వెళ్ళిపోయినాయో ఎవరికీ తెలియదు అంటే నిజంగా ఒక పని జరగాలి అంటే గ్రామసభ తీర్మానం చేయాలి పంచాయతీ రాజ్ వ్యవస్థని బలోపేతం చేయడానికి ఇది ఆంధ్రప్రదేశ్కి కాదు భారతదేశానికే వెన్నుముక పంచాయతీ రాజ్ వ్యవస్థ అందరూ నన్ను హోమ్ తీసుకోమని హోమ్ తీసుకోమని ఒకటే కోరుకున్నా నేను అన్నా హజార్ అంటే పడిచొచ్చిపోయాను చిన్నప్పుడు మీ తెలుసు చిరంజీవి గారి సినిమా రుద్రమేణి సినిమా కూడా ఉంటుంది అది అన్నా హజార్ గారి పేరెంట్తో తీసింది అంటే ఒక సర్పంచ్ ఎంత బలవంతుడంటే ఎక్కడో మిలిటరీలో పనిచేసి రేలేగావ్ సిద్ధి మహారాష్ట్రలోని రేలేగావ్ సిద్ధి అనే గ్రామానికి వచ్చి అక్కడున్న పరిస్థితులు చూసి అందరూ మధ్యానికి బానిసై అన్ని నీ మనకి కనీసం నీటి సౌకర్యాలుగా పొలాలు ఎండిపోతూ ఉంటే గ్రామానికి అభివృద్ధి నోచుకోపోతుంటే ఆయన ముందుకొచ్చి ఆయన సర్పంచ్గా అయ్యి ఆయన ప్రారంభించింది వాళ్ళ రేలేగావ్ సిద్ధికే కాదు మొత్తం దేశాన్ని కదిలించాడు ఒక సర్పంచ్ కదిలించాడు అది కూర్చోబెట్టి లోక్పాల్ బిల్లు కానీ ఈ రోజున సమాచార హక్కు చట్టం కానీ ఇవన్నీ ఆయన నాయకత్వంలో జరిగినాయి అంటే ఒక సర్పంచ్ తలుచుకుంటే దేశాన్ని కదిలించగలిగే శక్తి ఉందన్నది మన గ్రామాలు చూపించినాయి అలాంటి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు కనుక బలపడితే బలోపేతమైతే నిజంగా అభివృద్ధి దిశ వైపు వెళ్తే మనందరం ఐక్యతగా ఉంటే ఆంధ్రప్రదేశ్కి ఎన్ని లక్షల కోట్లు వీళ్ళు అప్పు చేసిన అప్పులను తీర్చేయగలం మనకు అంత శక్తి సమర్థత మనకు ఉంది నేను అందుకని మీకు ప్రత్యేకించి ప్రత్యేకించి ఎందుకు వచ్చాను నేను మైసూర పల్లి కంటే నేను రైల్వే కోడూరు ఇది ఉద్యాన పంటల్లోకి సంబంధించిన ఇది ఇది రాజధాని ఇది ఇక్కడ నేను చాలాసార్లు ఇక్కడి నుంచి మామిడి చెట్లు తీసుకెళ్తే రుచి వస్తుందని చెప్తుంటాను నేను అది చెప్తున్నాను ఇక్కడి నుంచి రుచి అది నేల తాలూకు సారం ఇది ఈ నేల తాలూకు విశిష్టత ఇక్కడ పండు పండు అంతే ఇది అరటి పండు కానీ ఏదన్నా కానీ ఈ నేల తాలూకు సారం విశిష్టత దీనికే ప్రత్యేకం తప్ప ఇంక ఏ జిల్లాకి ప్రత్యేకం కాదు రాయల్ నేను ఒకటే అనుకున్నా రాయలసీమ అంటే ఎందుకు పారిపోతారు అందరూ ఎందుకు గొడవలు జరగాలి ఇక్కడ రాయలసీమ తాలూకు విశిష్టత ఎంతమందికి తెలుసు రాయలసీమ అనగానే కూర్చొని వాళ్ళు కూర్చోబెట్టి గొడవలు ఉన్నావు ఇదని ఇవి కాదు రాయలసీమ చదువుల నేల ఇది కోస్తా జిల్లాల కంటే ఎక్కువ గ్రంథాలయాలు ఉన్న నేలది రాయలసీమ అలాంటి గొప్ప నేల ఇది అలాంటి గొప్ప నేలకి అభివృద్ధి లేక ఎక్కడో గల్ఫ్ కంట్రీలకు వెళ్ళిపోతా ఇవన్నీ ఎందుకు జరగాలి అనేది నాకు ఎప్పుడు తాపత్రయం ఉండేది ముఖ్యంగా రాయలసీమ యువత మీకు ఎంత తగింపు ఉందంటే నేను ఒకటే చెప్పే కర్నూలుకి సుగాలి ప్రీతి సమస్య వచ్చినప్పుడు నేను కర్నూలుకి వస్తే లక్షన్నర మంది యువత వచ్చారు నేను ఆశ్చర్యపోయేవాడిని అలాగే మన రైల్వే కోడులో నాకు విజయం ఎప్పుడు తెలిసిందంటే నేను మనకి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఆ ప్రవాహం జనప్రవాహం చూసి జన సునామీ చూసి మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నామని ఒక నాకు బలమైన భావన కలిగింది అది ఎందుకంటే మీలో అంత శక్తి ఉంది అంటే అంత పోరాట పటి ఉంది నేను మీకు చేయగలిగేది ఏంటంటే మీరు నా కోసం రోడ్ల మీదకి వచ్చారు ప్రభుత్వం కోసం నేను అండగా నిలబడ్డారు మేము చేయగలిగేది మీకోసం నిరంతరం పని చేయటమే మేము పారిపోట్ల బాధ్యతల నుంచి అద్భుతాలు చేయడానికి చేతిలో మంత్రదండం లేదు కానీ గుండెల నిండా కమిట్మెంట్ ఉంది